3 సార్లు మాత్రమే గ్రోత్ ప్రమోటర్ని సంబంధించిన మందులు వాడడం జరిగింది. పూత రాని చెట్లకు కూడా పూత రావడం జరిగింది. మందు కొట్టిన తర్వాత కొంతవరకు బంక పేను కూడా కొంత తగ్గిందని చెప్పొచ్చు. మా తోటలో బేనిషా అనేది సైజు దాదాపు అరకిలో పైన ఒక్కొక్క కాయ రావడం జరిగింది. కెమికల్స్ కొట్టిన తోటలు ఎక్కడ కానీ నాకు తెలిసినంత వరకు మనకి చుట్టుపక్కల ఎక్కడ ఒక కాయ కనిపించట్లేదు.
ఇప్పుడు మనం మన హరిబాబు గారి తోటలోకి వచ్చాము. వారు మన GramaBazaar నుంచి మన ముందు ఈ గ్రోత్ ఫిట్ తీసుకునేసి ఎంత మొక్కలకంతా స్ప్రే చేసినారు. అందువల్ల వాళ్ళు ఇన్వైట్ చేసి మనం ఇక్కడ ఇప్పుడు వాళ్ళ తోటలోకి వచ్చాము. ఇప్పుడు వారి మాటల ద్వారానే ఈ మందు ఎలా పనిచేసింది, మిగిలిన వివరాలన్నీ కూడా మనకి ఆయన వివరిస్తారు.
లక్ష్మయ్యనాయుడు గారి తోట గుత్తివారిపల్లి దగ్గర ఉన్న మల్లెమడుగు ఎస్టీ కాలనీకి సమీపంలో ఉంది. ఈ తోటలో గతంలో పురుగుల మందులు ఎక్కువగా అధికంగా వాడడము ఇవన్నీ జరుగుతూ ఉండేటివి. గత సంవత్సరం కూడా 4-5 పర్యాయాలు పూత కోసము, కాయ కోసము, పిండి కోసము, బంక పేను కోసం, వీటి కోసం చాలా రకాల మందులు కూడా వాడడం జరిగింది. అయితే రుమాని తప్ప మిగతా బేనిషా కానీ, ఆల్ఫాన్స్ కానీ, మిగతా కాయలు ఏవి కానీ పెద్దగా కాపు అనేది రాలేదు. ఒక ఇంటి అవసరానికి సరిపడా కాయలు కూడా రాలేదు. ఈసారి అంటే నేను ఈ తోటని మెయింటెనెన్స్ తీసుకుంటున్నాను కాబట్టి మామిడి చెట్లు పూత రాకుండా ఉండడము, పూత కొన్ని దగ్గరలో వచ్చి కొన్ని దగ్గర రాకుండా ఉండడం అనే పరిస్థితులు అయితే చూడడం జరిగింది. ఈ నేపథ్యంలో అందరూ సల్ఫరు ఇంకా రకరకాల మందులను అప్పటికే 5-6 సార్లు కొట్టిన నేపథ్యంలో ఈ తోట యజమాని కూడా మందులు కొట్టాలని చెప్పి కొంత ఒత్తిడి, అంటే చేస్తే బాగుంటుంది, మనం చేస్తే పూత వస్తుంది అని చెప్పి చెప్తున్న నేపథ్యంలోనే గ్రోత్ ప్రమోటర్స్ ద్వారా వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళని కలుసుకోవడం జరిగింది. కాళహస్తికి వెళ్ళి అక్కడ ఉన్న సార్లతోటి మాట్లాడడం జరిగింది. మొత్తం 30 చెట్లు ఉన్నాయి. 3 చెట్లు దూరంగా ఉంటాయి కాబట్టి వాటికి మాత్రం మందు కొట్టలేదు. 27 చెట్లకు మాత్రమే మందు కొట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని మందు కొట్టడం జరిగింది. 10-10 లీటర్ల చొప్పున కొట్టినప్పుడు కూడా కొన్ని చెట్లకు పూత వచ్చింది. ఆ పూత పిండి అయింది. పూత రాని చెట్లకు కూడా పూత రావడం జరిగింది మందు కొట్టిన తర్వాత. ఆ తర్వాత పిండి వచ్చే దశలో కూడా లైట్గా అప్లికబుల్ చేసి చేయడం వల్ల పూత పిందె కాయ అయితే బాగా వచ్చింది. సైజు కూడా బాగా రావడం జరిగింది. మధ్యలో బంగపేను వచ్చినప్పుడు కూడా ఇదే మందుని అప్లికబుల్ చేయడం ద్వారా కొంతవరకు బంకపేను కూడా కొంత తగ్గిందని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే మా తోటలో బేనిషా అనేది సైజు దాదాపు అరకిలో పైన ఒక్కొక్క కాయ రావడం జరిగింది. గతంలో కాయ వచ్చినా కూడా కేవలం కాలు కిలో నుంచి అరకిలో మధ్యలో ఉండేది. ఈసారి అరకిలో పైన దాదాపు కాయ రావడం కూడా ఒక విశేషంగా చెప్పవచ్చు.
హరిబాబు గారు, ఇప్పుడు మన ముందు మీరు స్ప్రే చేశారు కదా, అందరూ అనుకుంటారు వీళ్ళు ఏదో మందు ఇచ్చారు, కెమికల్ కాదండి, ఇది మొక్కల్లోంచి తీసినటువంటి జ్యూస్ అనేది. మొక్కల్లోంచి తీసినాం కాబట్టి ఇది ప్యూర్ హెర్బల్. మనం ఏం చేస్తామంటే సేంద్రీయ వ్యవసాయం అన్నా నేచురల్ వ్యవసాయం అన్నా ఈ ఆవు పేడ కావచ్చు, గోమూత్రము ఇలాంటివి వాడుతుంటాం, పంచగవ్య ఇలాంటివి వాడుతుంటాము. అంటే మొక్కలే వీటికి పునాది. ఆవులకు కానీ ఆ పేడకు కానీ మూత్రం రావాలంటే మళ్ళీ మొక్కల మీద ఆవులు ఆధారపడి విసర్జించిన పదార్థాలు మనం వాడుతున్నాం. ఇది మేము ఇక్కడ చేసిందంటే డైరెక్ట్గా మొక్కల నుంచి తీసినటువంటి రసాన్ని వాడుతున్నాం. అద్భుతమైన ఫలితాలు మన ఆంధ్ర, తెలంగాణ కావచ్చు, తమిళనాడు, కర్ణాటక ఇదంతా వాడారు. అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. ఇప్పుడు హరిబాబు గారి తోటలో సైజ్ ఎట్లా వచ్చిందో మిగిలిన తోటలో కూడా అన్ని రకాల పంటల మీద అదే రకమైనటువంటి ప్రభావం చూపించింది. రైతులంతా కూడా సంతృప్తి ఉన్నారు. ఇప్పుడు హరిబాబు గారు, మీరు ఇది వేశారు కదా, మిగిలిన తోటలకి మీ పక్కన ఇంకో తోట ఉంది, ఆ తోటలకి మీ తోటలకి ఏమన్నా డిఫరెన్స్ ఉందా?
చాలా వ్యత్యాసం ఉంది. ఎందుకంటే మా పక్కన చుట్టూరు ఉన్న తోటల్లో అందరూ కెమికల్స్ రసాయనాలని ఒకటికి ఒక స్థాయి నుంచి 12 సార్ల వరకు వాడిన వాళ్ళు ఉన్నారు. పూత రావడం కోసమని, వచ్చిన పూత నిలబడాలని, పూత కాయ అవ్వాలని ఇలా రకరకాలుగా 12 సందర్భాల్లో వాడిన వాళ్ళు ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు కూడా నల్ల మచ్చ వచ్చిందని చెప్పి మళ్ళీ ఇప్పుడు మందులు కొట్టేదానికి ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అయితే మనం మాత్రం కేవలం మూడు సార్లు మాత్రమే గ్రోత్ ప్రమోటర్ని సంబంధించిన మందులు వాడడం జరిగింది. ఈ మందులు సహజంగా తయారైన దానివల్ల ఏంటంటే ఈ చెట్టుకు కూడా రెసిస్టెన్స్ పవర్ అనేది ఆకుకి కానీ చెట్టుకు కానీ కొంతవరకు నిలకడనైతే ఇవ్వగలిగిందని చెప్పవచ్చు. చెట్టు ఎగురు కానీ లేదంటే కాయ కానీ ఆకులు కానీ చాలా అంటే మచ్చలు లేకుండా కానీ స్వచ్ఛంగా ఉండడం అనేది చూడొచ్చు మనం. కెమికల్స్ కొట్టిన తోటలు ఎక్కడ కానీ నాకు తెలిసినంత వరకు మనకి చుట్టుపక్కల ఎక్కడ ఒక కాయ కనిపించట్లేదు. ఒకవేళ కాయలు వచ్చినా కూడా మచ్చలు రావడము, ఫంగస్ ఏర్పడము, దాని మీద నల్ల మచ్చ అనేది బాగా పెద్దదిగా వచ్చేసి కాయ కింద పడ్డనే పరుగు తినేయడము, ఇలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితులు అయితే చూస్తాను. అసలు పింద కాయ పూర్తిగా ముదరని దశలో కూడా కాయలు కోసి అమ్ముకునే పరిస్థితి అయితే రైతులకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే కనిపించిందని చెప్పొచ్చు. సాయిల్ అప్లికబుల్ ఎరువులు అయితే ఇప్పటివరకు ఏం వేయలేదు సార్. మొత్తానికి ఈసారి మాత్రం దున్నకాలు మాత్రమే, ఇది మామూలు మడకలేసి దున్నకాలే కానీ ఒక రోటవేటర్ కూడా వేయలేదు. మామిడి రకాలు వచ్చేసి రుమానీ ఉంది, తర్వాత కాదర్ ఉంది, బేనిషా ఉంది, బేనిషా అంటే బంగినపల్లి ఉంది, అల్ఫాన్స్ ఉంది, చందానస్ అని ఒకటి ఉంది, అంటుమామిడి ఉంది. అన్ని చెట్లు కూడా ఆల్మోస్ట్ ఆల్ మాకు కాపు అయితే వచ్చింది. అంటే ఫస్ట్లో నేను మందు కొట్టకుండా అందరూ మందులు కొట్టే టైంలో చాలామంది దగ్గరికి వచ్చి అందరూ మందులు కొడుతున్నారు, మీరు కొట్టలేదు, మీరు రా, మీకు పూత రాదు, కాయ రాదు, అది ఇది అని చెప్పి భయపెట్టిన పరిస్థితి అయితే కనిపించింది. ఆ తర్వాత మేము కొట్టిన తర్వాత ఈ చెట్టులో పిందె రావడము, పిందె కాయగా నిలబడడం చూసి మాకెవరైతే మందులు కొట్టి ట్రాక్టర్ తీసుకొచ్చి వ్యవసాయంలో మాకు సపోర్ట్ చేస్తాడు శ్రీధర్ అనే వ్యక్తి. ఆ వ్యక్తి కూడా మేము ఇన్ని మందులు కొట్టినా మా తోటలో ఒక కాయ లేదు, మీ తోటలో ఇన్ని కాయలు కాసాయి, నెక్స్ట్ ఇయర్ నుంచి మేము కూడా మీరు తీసుకున్న పందాలు మేము కూడా రావాలనుకుంటున్నాం, ఎలా చేయాలి ఏం చేయాలని చెప్పిన దానికోసం అని చెప్పి ఒకరిద్దరు రైతులు కూడా మా దగ్గరికి వచ్చి కన్సల్ట్ అవ్వడం జరిగింది.
మనం కూడా ఈ మామిడి తోటల మీద ఇప్పుడు ఒకటి రెండు తోటల్లో వాడితే కూడా సేమ్ ఇదే ఫలితం వచ్చింది. ఈ తోటలో కూడా అద్భుతమైన ఫలితం వచ్చింది. మీరు ఏమైనా పురుగు మందులు ఏమైనా వాడుతుంటారా మామూలుగా? అంతకుముందు పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరాల్లో ఏదైనా కెమికల్స్ కానీ అవన్నీ వాడుతుంటారా?
ఈ తోటలో నా చేతికి రాకముందు ఎక్కువ కెమికల్స్ వాడేవాళ్ళు.
అవునా? కెమికల్స్ వాడారు.
నాకేం మాకు తెలియదు, నా వల్ల కాదు.
ఎక్కువ కెమికల్స్ వాడి కెమికల్స్ తోటి చెట్లను ఇది చేసేవాళ్ళు.
హుహు.
నేను ఫస్ట్ టైం ఈ సంవత్సరం నా చేతికి అంటే నా బాధ్యతగా నాకు ఇవ్వడము, నేను వచ్చి ఫస్ట్లో కొంచెం డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టినామన్న అభిప్రాయం అయితే వ్యక్తమైనా కూడా అటు తర్వాత తోట యజమాని అయితే తోటకు వచ్చి చూడడము, తోటలో వచ్చేసి కాయ ఇవన్నీ చూసి చాలా సంతృప్తి వ్యక్తం చేయడం అయితే చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఒక చెట్టు కాయ కూడా బయటికి పోకూడదు అని చెప్పి అతను తిరుపతికి వచ్చిన ప్రతిసారి తోటకు రావడం, తోటలో చెట్లన్నింటినీ అందిన కాయనకంతా తమిడి తమిడి చూసి ఆయన ఆనందపడుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
సార్ సార్ చెప్పండి. ఇప్పుడు పక్కన తోటకి మీ తోటలో పుచ్చులు అంటే మామిడికాయలకి కొన్ని రకాల తెగుళ్ళు వస్తాయి కదా, మన తోటలో ఉన్న కాయలకి పక్కన ఉండే కాయలకి ఏమైనా తేడా ఉందా?
అంటే మనకేందంటే దోమ వచ్చి అట్లా కుట్టడం వల్ల వైట్గా బంక్ అయితే రావడం జరిగింది. కానీ అంటే మేము వాడింది 3 సార్లు.
ఇప్పుడు మన తోటలో ఇప్పుడు అక్కడ ఇక్కడ పనిచేస్తున్నటువంటి ప్రసాద్ గారు ఇక్కడే ఉంటారు. ఈ తోట నుంచి ఇప్పటి నుంచి ఆయన చూస్తున్నారు. ఇంతకుముందు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది, మీరు మీ అభిప్రాయం ఒకసారి.
ఇంతకుముందు అయితే కాపు కాసిందే లేదు సార్. ఇంతకుముందు కాపు లేదు, కాపు తక్కువ ఉండింది,
ఇంతకుముందు కాపే లేదా? ఆహా, తక్కువ కూడా ఉంది, చాలా తక్కువ లేకపోతే లేదు.
లేదు కాపు ఉంది.
ఉమ్, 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 ఉమ్.
ఈ సంవత్సరం మాత్రం ఈ మందు కొట్టిన తర్వాత కాపు బ్రహ్మాండంగా వచ్చింది బాగా.
ఆహా. మీరు ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు ఇక్కడ?
నేను మామూలు 10-20 ఏళ్ళు అయిపోయి ఈడకి వచ్చి, మా పక్క తోట మాది, పక్క చేను మాది, మాకు తోట ఉండదు.
అవునా? మీకు తోట ఉంది కానీ ఇది కూడా చూసుకుంటారు మీరు.
ఇది ఇది చూసుకుంటాం, ఇది తోట ఉంది.
చూసుకుంటారు, మీకు తోట ఉంది. ఇలాంటి రిజల్ట్స్ చాలా తోటలు అంటే మామిడి తోటలు కావచ్చు, అల్లనేరేడు కావచ్చు, జామ కావచ్చు, సపోటా కావచ్చు, దానిమ్మ కావచ్చు, అనేక రకాల తోటలు ఇదే ఫలితం వచ్చింది. మీ ఓవరాల్ అభిప్రాయం ఎట్లా ఉంది? మిగిలిన రైతులకి ఏమన్నా మనం దీన్ని చెప్పొచ్చా? ఇలాంటి విషయాలు కొద్దిగా మీరు చెప్తే బాగుంటుంది.
అంటే ఫస్ట్ టైం మేము గ్రోత్ ప్రమోటర్ అనేది వాడడం జరిగింది. గ్రోత్ ప్రమోటర్ అంటే మేము నా అంచనా ప్రకారం నేను చదువుకున్న వ్యక్తిని, అలాగే సమకాలీన పరిస్థితుల్లో చూస్తున్న పరిస్థితుల నేపథ్యంలో ప్రకృతిని కొంత వరకు కాపాడుకోవాలి, ఎక్కువగా మనం నేలని రీసాయిలింగ్ అనేది చేసుకోవాలి, కెమికలైజ్డ్ కాకుండా నేలని పరిరక్షించుకోవాలన్నది ఒక మోటోగా అయితే నేను చూడడం జరుగుతుంది. ఈసారి ఈ తోటలో నేను కెమికల్స్ లేకుండా బటర్ఫ్లైస్, హనీబీస్ ఎక్కువగా ఉండేటట్టు ప్రయత్నం చేయాలని చెప్పిన ఒక సంకల్పంతో గ్రోత్ ప్రమోటర్ని యూజ్ చేయడం జరిగింది. అందుకు తగ్గట్టుగానే మిగతా తోటల్లో ఎక్కడ కానీ బటర్ఫ్లైస్ ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ ఈ తోటలో మాత్రం హ్యాపీగా బటర్ఫ్లైస్ రీజనరేట్ అవుతాయి. చుట్టుపక్కల ఉన్న రైతులు రావడం కానీ, చెట్లు కాయలు ఇవి చూడడం కానీ, మాకెవరికి లేకుండా ఇంత పంట వీళ్ళకి ఎలా వచ్చింది, ఏం చేశారనేది ఒక కనుక్కోవడం కూడా ఒక మాకు ఆనందాన్ని ఇస్తుంది. నా దగ్గర ఇంకా కొంచెం మందు అలాగే ఉంది. చెట్టు కాయలంతా ఇప్పుడు బాగా కాయలు కింద దాకా ఉన్నాయి కాబట్టి ట్రాక్టర్ పెట్టి దున్ని ఇవి చేస్తే కొంత కాయ అంతా పడిపోయే అవకాశం ఉంది కాబట్టి కొంతవరకు గ్యాప్ తీసుకొని క్రాప్ కటింగ్ తర్వాత మొత్తం అంతా సాయలంతా దున్నేసి చెట్లు మొదల దగ్గర పాదులు తీసి నా దగ్గర ఉన్నటువంటి గ్రోత్ ప్రమోటర్ని వేసి తర్వాత చెట్లని మళ్ళీ ఇది ఒక సంవత్సరం దాకా పట్టించుకోకుండా ఉండకుండా అందరూ ఏం చేస్తున్నారంటే పూత వచ్చే దశలో వస్తున్నారు, దున్నుతున్నారు, ఆ తర్వాత దాన్ని మందులు గిందులు అన్నీ కొట్టి కాయ రావాలి, పంట పండాలనుకుంటున్నారు. కానీ అలా కాకుండా కంటిన్యూస్గా ప్రతి 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి దున్నకాలు చేసి కొంతవరకు దీన్ని రీసాయిలింగ్ చేసుకుంటూ ఎర్రలను పెంపొందించేటట్టు ప్రయత్నం చేయాలని ఒక చిన్న ప్రయత్నం. దాని తోడు గ్రోత్ ప్రమోటర్ నా దగ్గర ఉన్న దాన్ని చెట్లు మొదల్లో మీరు పోయమని చెప్పారు అప్పుడే, ఈసారి దాన్ని అప్లికబుల్ చేయాలని అనుకుంటున్నాం సార్.
ఖచ్చితంగా అండి. మిగిలిన రైతులు కూడా దీన్ని స్ప్రేకే కాకుండా కింద సాయిల్లో కూడా అప్లై చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే రకరకాల కెమికల్స్ కాకుండా మన మందు మన ఎరువుతోనే అంటే సంవత్సరానికి 2 సార్లు అట్లా పెట్టేసిన మామిడి చెట్లకైతే ఒకసారి కూడా చాలు. చిన్న చెట్లకైతే ఒక 2 సార్లు పెట్టుకుంటే అద్భుతంగా పెరుగుతున్నాయి. మీరు సాయిల్లో వేయచ్చు, స్ప్రే చేయొచ్చు. చాలామంది రైతులు ఇదే అనుభవాలు మనకు రాష్ట్ర వ్యాప్తంగా వాడినారు కాబట్టి దీన్ని నిరభ్యంతరంగా వాడుకోవచ్చు, కెమికల్ కాదు. మా గ్రామ బజార్ తరఫున హరిబాబు గారు, ప్రసాద్ గారు మన మందుని ఈ ఏరియాలో ఎవరు రైతులు మన ముందుకు రాకపోయినా వాళ్ళు ముందుకు వచ్చి మనకి కృతజ్ఞతగా మీరు వచ్చి తీసుకోండి, 10 మంది రైతులకు తెలియాలని అనడం చాలా ఆనందంగా ఉంది. మన గ్రామ బజార్ తరఫున రైతులిద్దరికీ ధన్యవాదాలండి. ఓకే అండి, మళ్ళీ కలుస్తాం.